హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు వీడియోలో న్యూ కలెక్షన్ ఒరిస్సా సిల్క్ శారీస్ చాలా బాగుంటాయండి. క్వాలిటీ వైజ్ గా మనకి క్యాజువల్ వేర్ గా కాటన్ ఫీల్ ఉంటుంది. అలాగని ఇది ప్యూర్ కాటన్ అయితే కాదు, మనకి కొద్దిగా మిక్స్డ్ కాటన్ ఉంటుంది. ఆఫీస్ వేర్ కి చాలా అంటే చాలా బాగుంటుంది. మాకు రిటైల్ గాను రీసెల్లర్ నుంచి రిపీట్ రిపీట్ ఆర్డర్ వస్తున్నటువంటి శారీస్ మేడం ఇవి. 550 రూపాయలు మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే హెవీ క్వాలిటీ. ఇక్కడ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు బ్లౌజ్ వస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అన్నమాట. ఇక పళ్ళు ప్యాటర్న్ కూడా ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఇంకొక కలర్ కాంబినేషన్, చాలా ప్యాటర్న్స్ వస్తాయండి. ఇక్కడ మ్యానిక్విన్ కట్టినటువంటి ప్యాటర్న్ స్టైల్ అనుకుంటారేమో, లేదు, మనకి ఇక్కత్ ప్యాటర్న్, ఫ్లోరల్ ప్యాటర్న్ అన్ని వస్తాయి. చూడండి, ఇది పళ్ళు ప్యాటర్న్. ఇది మనకి బ్లాక్ యాష్ కలర్ కాంబినేషన్ తో తీసుకున్నాడు. ఫ్యాబ్రిక్ చాలా వెయిట్ లెస్. మనకి మలాయ్ కాటన్ ఎలా ఉంటుంది madam, weight less Malay cotton ఉన్నట్టుగానే మనకి చాలా వెయిట్ లెస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది. రీసెలర్స్ కి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఫస్ట్ ఒకసారి తీసుకోండి, బాగుంది అని అనుకున్న తర్వాత రిపీట్ ఆర్డర్ అయితే. సెకండ్ కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, long frock, weightless pure georgette అండి. 1090 మనకి ఆఫర్ ప్రైస్. 2 పీసెస్ సెట్ మనకి ప్యూర్ షిఫాన్ దుపటా ఈ విధంగా వస్తుంది, టై అండ్ డై లాగా. అలాగే మనకి యోక్ పార్ట్ దగ్గర హెవీ వర్క్ ఇచ్చేసాడు. ఇక్కడ బాటమ్ దగ్గర కూడా మనకి హెవీ వర్క్ ఇచ్చేసాడు అండి. చాలా బాగుంటుంది. ఇది మనకి సెమీ పార్టీ వేర్ గా ఉంటుంది, స్లీవ్లెస్ కాదు. ఇన్సైడ్ మనకి హ్యాండ్స్ అనేది కూడా అటాచ్ చేసుకోవడానికి వీలుగా ఫ్యాబ్రిక్ ఇచ్చాడు. ఇందులో మనకి L, XL, 2XL 3 sizes అనేది అవైలబుల్ గా ఉన్నాయి. హాఫ్ శారీ సెట్ లోనే గొల్లబామ ప్యాటర్న్ అండి, సూపర్ డూపర్ హిట్ ప్యాటర్న్. మనం హెవీ క్వాలిటీ తెప్పిస్తున్నాం. గొల్లబామలో సాఫ్ట్ డోలాతో వచ్చినటువంటి క్రియేషన్ తో లంగావని సెట్లు తెప్పిస్తున్నాం అండి. ఇదిగోండి, ఈ విధంగా మనకి ఫ్రీ సైజ్ వస్తుంది, ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ మనకి గొల్లబామ ప్యాటర్న్ బ్లౌజ్ ఇచ్చేసాడు. చూసారు కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లైనింగ్ ఇచ్చేసాడు. ఇక్కడ మనకి బార్డర్ ఫోల్డ్ అవ్వకుండా ఉండటం కోసం ఇన్సైడ్ మనకి ఈ విధంగా can can కూడా ఇవ్వటం జరిగింది. 2500 1+1 ఆఫర్. దీనికి సంబంధించినటువంటి ఓనీ చూస్తే ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. ఫ్యాబ్రిక్ మనకి చూడండి, టూ సైడ్స్ కూడా గొల్లబామ ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే ఓనీ మిడిల్ పార్ట్ లో సెల్ఫ్ ప్రింట్ అనేది క్రేపర్ ప్యాటర్న్ ఇచ్చాడు. సాఫ్ట్ డోలా అండి, మనకి వెయిట్ లెస్ అనమాట, చాలా బాగుంటుంది. 2500 1+1 ఆఫర్. యాక్చువల్ గా మీరు ఇది మా దగ్గర పర్చేజింగ్ చేసిన తర్వాత మార్కెట్ లో ఎంక్వైరీ చేసుకోవచ్చు, మన దగ్గర రియల్ హోల్సేలా లేదా మేమేదో చెప్తున్న మాట అనేది నిజమా కాదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. 2000 రూపాయలు మేడం ఇది. మీరు హ్యాపీగా వచ్చి క్వాలిటీ చెక్ చేసుకోండి ఫస్ట్. మన దగ్గర 2500 1+1 ఆఫర్ అంటే మనకి 1250 రూపాయలకే వచ్చేస్తుంది. లివా బ్రాండెడ్ స్ట్రైట్ కట్ టాప్స్ అండి, రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇందులో మనకి M, L, XL, 2XL 550కి రెండు అండి. నిజం, చాలా బాగుంటుంది క్వాలిటీ. లివా బ్రాండెడ్. ప్యాక్ పీస్ ఈ విధంగా ఉంటుంది మనకి. 12 రకాల ప్యాటర్న్స్ అయితే ఇందులో వచ్చినాయి. 550కి రెండు. ఆన్లైన్ లో తీసుకునే వాళ్ళు రిటైల్ గా కంపల్సరీ రెండు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ అయితే కొరియర్ లేదు మేడం. ఇది షాప్కి వచ్చిన వాళ్ళు సింగిల్ అయినా తీసుకోవచ్చు. అయితే షాపులో మాకున్న అవకాశాన్ని బట్టే రిటైల్ అమ్ముతాము. హోల్సేల్ రీసెలర్స్ కి ఎక్కువ మేము వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న అవకాశాన్ని బట్టి రిటైల్ అమ్ముతామండి. ఓపెన్ చేయాలి, మాకు చూపించాలి అని అంటే రిటైల్ కౌంటర్ కాదు కాబట్టి ఓపెన్ అయితే చేయము. సో మీరు దాన్ని కూడా సపోర్ట్ చేసి మా దగ్గర హ్యాపీగా పర్చేజ్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. చాలా బాగున్నాయి వెరైటీలు అన్ని కూడా, లేటెస్ట్ కలెక్షన్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ నోటిఫికేషన్స్ వస్తాయి. అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, లైక్లు అయితే తక్కువ చేస్తున్నారు. లైక్ కానీ చేసినట్టయితే మన వీడియో అందరికీ రీచ్ అవడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. సో లైక్స్ అనేది చేయండి. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ విజిట్ చేయండి మేడం. మీకు బోలెడన్ని వెరైటీలు అయితే వచ్చేసినాయి. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. Straight cut Liva branded M, L, XL, 2XL photo shoot చేసి రెడీగా ఉందండి. సెండ్ మీ పిక్స్ అని మీకు కావాల్సినటువంటి వెరైటీ ఇలా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ లో సెండ్ చేసినట్టయితే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాం. ఇదిగోండి, రియాన్ కూడా 14 గేజ్ రియాన్ అనమాట. మనకి రియాన్ లో కూడా క్వాలిటీలు ఉంటాయి. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. ఇక్కడ కార్నర్ లో చూడండి, స్టైలిష్ గా ఉండడం కోసం బటన్ కూడా ఇవ్వడం జరిగింది. రౌండ్ నెక్. వీటిలో మనకి 14 రకాల ప్యాటర్న్ ఉన్నాయండి. అన్ని కూడా మనకి స్ట్రైట్ కట్ 4 సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవే కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నటువంటివే కాకుండా మీకు ఏదైనా కావాలనుకోండి, పలానా రేంజ్ లో పలానా ఐటమ్ నాకు సెండ్ మీ పిక్స్ అని కనుక పెడితే మా దగ్గర ఫోటో షూట్ చేసి రెడీగా ఉంటుంది కదా, అవన్నీ కూడా పంపిస్తాం. హ్యాపీగా మీకు కావాల్సిన ఏదైనా ఫంక్షన్ ఉంది, పెట్టుబడి శారీస్ 270 రూపాయలు, 250 రూపాయలు పిక్స్ రెడీగా ఉంటాయి. మీకు పలానా రేంజ్ లో కావాలి, ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకునే వాళ్ళ కోసం చెప్తున్నానండి. షాప్కి వచ్చేయచ్చు. ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకునే వాళ్ళకి ఎవ్రీథింగ్ మీకు పెట్టుబడి శారీస్, మిడిల్ రేంజ్, పార్టీ వేరు అన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉంటాయి. Snuff colour combination, floral pattern ఇచ్చేసాడు. ఇదిగోండి, ఈ విధంగా మనకి white, pink, mustard yellow combination and brown colour combination తో మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఆల్మోస్ట్ అన్ని కూడా ఒకటే మోడల్ అండి. అందుకే నేను స్ట్రైట్ కట్ రౌండ్ నెక్ కాబట్టి ఇంక నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. వీడియో కూడా లెంత్ అయిపోతుంది. ఇక బ్లూ కలర్ కాంబినేషన్ చూసారు కదా, టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. 3/4 హ్యాండ్స్. అలాగే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి. స్ట్రైట్ కట్ మీకు ఫినిషింగ్ కూడా చూడండి. ఇక్కడ స్ట్రైట్ కట్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది మనకి. స్టిచ్చింగ్ కానీ లివా బ్రాండెడ్ మేడం. ఇవి అన్ని ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. చూడండి ప్యాటర్న్స్ చూడండి.
Next green colour, light peach colour combination, navy blue colour combination, copper sulphate blue, light pink colour, బ్లూలోనే ఇక్కత్ pattern అండి, and light gold colour combination. Madam వీటితో పాటు మన దగ్గర dress slips, nighty slips, leggings కూడా స్టాక్ వచ్చింది. నేను మామూలుగా జనరల్గా మన దగ్గర ఉండే కలెక్షన్ గురించి చెప్తున్నాను. Leggings ankle cut, normal cut only మా దగ్గర జిఎం బ్రాండ్ మాత్రమే ఉంటుందండి, వేరే అదర్ బ్రాండ్ ఉండదు. జిఎం బ్రాండ్ మన దగ్గర రేటు ప్రైస్ అనేది ఎంత తక్కువ అనేది కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. అలాగే డ్రెస్ స్లిప్స్ అన్ని రకాల సైజులు ఉంటాయి. Nighty slips with bra, without bra, branded, unbranded ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా 5000 అబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు హ్యాపీగా విత్ ఇన్ 24 అవర్స్ లో రీసెలర్స్ కి మీకు స్టాక్ రీచ్ అయ్యే విధంగా మేము పంపించడం కూడా జరుగుతుంది. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వీటికి సంబంధించినటువంటి ప్యాటర్న్స్ అన్ని కూడా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది పళ్ళు, బార్డర్ ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది border. Pink colour combination, ash colour పళ్ళు, ఇదిగోండి బార్డర్. ఇది మీకు ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయండి. సెండ్ మీ పిక్స్ అంటే నేను షేర్ చేస్తాను. ప్యాటర్న్స్ అన్ని చూసారు కదా, చాలా బాగుంటాయి. డార్క్ మనకి వైన్ కలరు. లాస్ట్ టైం నేను ఈ వీడియో చేసినప్పుడు స్టాక్ మొత్తం అయిపోయిందండి, మళ్ళీ రీస్టాక్ అనమాట. ఇది చాలా మంది అడిగారు, అందుకే నేను వెంటనే తెప్పించాను. ఫ్లోరల్ ప్యాటర్న్, డార్క్ నాచ్ గ్రీన్, పళ్ళు కలర్ ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది. ఇక బార్డర్ అయితే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. Red colour combination and black sari, red colour, పళ్ళు బ్లాక్ కలర్, బార్డర్ అయితే మనకి ఈ విధంగా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది ఇక్కత్ బార్డర్ తో. Next colour combination copper sulphate blue, navy blue, same మనకి బార్డర్ అనేది నావీ బ్లూ కాంబినేషన్ తో ఇక్కత్ అనేది వచ్చేస్తుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ పళ్ళు. ఇక బార్డర్ అయితే ఇదిగోండి టాప్ సైడ్ మనకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. Next navy blue colour combination, పళ్ళు అయితే మల్టీ ఫుల్ కలర్ ఇచ్చాడు, బార్డర్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే లైట్ కలర్స్ కూడా వచ్చేస్తాయండి. ఇదిగోండి milk white combination, brown colour. ఇక్కడ పళ్ళు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్ తో మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. ఇక బార్డర్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది.
Next colour combination black colour కి రెడ్ కలర్. ఇదిగోండి ఇదే శారీ. మీరు ఫోల్డింగ్ మీద చూస్తున్న దానికి శారీ వ్యూ అనేది మనకి మ్యానిక్విన్ కట్టిన తర్వాత ఎంత బాగుందో చూడండి మేడం. అన్ని కూడా మ్యానిక్విన్ కట్టలేం కదా, మన దగ్గర అందులో కలెక్షన్ కూడా హండ్రెడ్స్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయి. జనరల్ గా ఆన్లైన్ లో ఏంటంటే చాలా మంది కూడా ఒక ప్యాటర్న్ రెండు ప్యాటర్న్ లో ఆన్లైన్ లో చేసుకుంటారు. మన దగ్గర ఏంటంటే మినిమం 50 to 60 patterns ఉంటాయి. రీసెలర్స్ మన దగ్గర వీడియో కాల్ సెలెక్ట్ చేసుకోవడం కోసం ఎక్కువ ప్యాటర్న్స్ తెప్పిస్తాము. ఇది కూడా బార్డర్ అయితే మనకి ఈ విధంగా యాజ్ it is గా మనకి మ్యానిక్విన్ కట్టినప్పుడు ఎలా ఉందో అలాగే వచ్చేస్తుంది. ఇక ఇక్కత్ ప్యాటర్న్, బ్లాక్ కలర్ పళ్ళు, ఫ్యాన్సీ గ్రీన్ అండి. చాలా డిమాండ్ ఉన్నటువంటి ప్యాటర్న్ ఇది, చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా మనకి ఇందులో అన్ని కూడా ఫ్యాన్సీ షేడ్స్ వస్తాయి చూడండి. బ్లాక్ కలర్ పళ్ళు కామన్ గా వస్తుంది. ఇక్కడ మళ్ళీ చాక్లెట్ కలర్ వచ్చింది. బార్డర్ అయితే మనకి స్మాల్ బార్డర్ ఇచ్చేస్తాడు. నాచ్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఫ్లోరల్ ప్యాటర్న్. పళ్ళు అనేది మనకి కొద్దిగా డిఫరెంట్ గా ఇస్తాడండి. ఇదిగోండి పళ్ళు అనేది మనకి కొద్దిగా డిఫరెంట్ గా ఇస్తాడు. బార్డర్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇంతకు ముందు చూపించిన ఇక్కత్తులోనే blue colour combination, black colour పళ్ళు, మిల్క్ వైట్ కలర్ కాంబినేషన్ కి chocolate colour, black colour combination, fancy green అనేది మనకి పళ్ళు వచ్చింది. బ్లాక్ కలర్ శారీ, ఇది కూడా బార్డర్ ఈ విధంగా ఉంటుంది. అన్ని కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయండి. సెండ్ మీ పిక్స్ అంటే నేను హ్యాపీగా మీకు షేర్ చేసేస్తాను. పర్పుల్ కలర్ పళ్ళు, పింక్ కలర్ శారీ. బార్డర్ చూపించట్లేదండి, వీడియో లెంత్ అయిపోతుంది. ఇదిగోండి గ్రీన్ కలర్, నాచు గ్రీన్ కలర్ మనకి పళ్ళు వచ్చేసింది. Lux green colour sari, navy blue colour శారీకి మనకి ఈ విధంగా బార్డర్ అయితే ఇచ్చేసాడు. పింక్ కలర్ మ్యానిక్విన్ కట్టిన దాంట్లోనే pink colour and ash colour, blue colour combination, black colour పళ్ళు, మల్టిపుల్ కలర్ వచ్చేసింది. బ్లాక్ కలర్ కి ఈ విధంగా మనకి మల్టిపుల్ కలర్స్ వచ్చేసింది. సేమ్ అందులోనే ఇది ఒక pattern, maroon colour combination, floral pattern maroon colour వచ్చేసింది. మనకి లైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్ తో పళ్ళు ఇచ్చేసాడు. ఇక బార్డర్ కూడా చూడండి, ఈ విధంగా ప్రతి ఒక్క బార్డర్ కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. ప్లెయిన్ వచ్చేస్తుంది. Navy blue sari, multiple colour, yellow colour sari, red colour పళ్ళు, ఇక్కత్ ప్యాటర్న్ తో వచ్చింది మేడం. డార్క్ గ్రీన్ కలర్ కి Lux green, black colour combination కి light ash colour combination, maroon colour combination కి multiple colour ash, maroon, yellow colour combination అనేది వచ్చేసింది. Red colour combination sari, ash colour మనకి పళ్ళు, బ్లాక్ కలర్ మనకి పళ్ళు చూసారు కదా, కొద్దిగా డిఫరెంట్ గా అనేది వచ్చేస్తుంది దీనికి.
Maroon colour sari, same అందులోనే డార్క్ మెరూన్ అన్నమాట. మనకి వైన్ కలర్ మిక్స్ అవుతుంది. ఇక్కత్ ప్యాటర్న్, ఫ్యాన్సీ గ్రీన్ కి బ్లాక్ కలర్ పళ్ళు. ఫ్లోరల్ ప్యాటర్న్, గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు. Chocolate colour combination, ash colour పళ్ళు. చూసారు కదా మేడం, ఇంకా బోలెడన్ని ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయి అండి. 550 రూపాయలు ఒరిస్సా సిల్క్. మనకి వెయిట్ లెస్ కాటన్ ఫీల్ ఉంటుంది. చాలా ఆఫీస్ వేర్ కి, క్యాజువల్ వేర్ గా మనకి ఇంట్లో నార్మల్ వాష్ అండి, ఎటువంటి డ్రై వాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇక ప్యాటర్న్స్ అన్ని కూడా చూసారు కాబట్టి మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి సెండ్ మీ పిక్స్ అని మీరు షేర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంది. ఈ కలెక్షన్ షోరూమ్ లో కూడా అవైలబుల్ ఉంది. 5000 అబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి free shipping. Next 24 hours, next day 24 hours లో మీకు స్టాక్ అనేది రీచ్ అయ్యే విధంగా కూడా. మ్యానిక్విన్ కట్టిన మ్యానిక్విన్ వేసినటువంటి 2 పీసెస్ సెట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి, చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ సీక్వెన్ వర్క్ ఇచ్చాడు. అలాగే ఇక్కడ హెవీ పార్టీ వేర్ లుక్ రావడం కోసం యోక్ పార్ట్ దగ్గర హెవీ వర్క్ అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి, ఈ విధంగా టై అండ్ డై లాగా మనకి దుప్పటా కూడా వెయిట్ లెస్ ప్యూర్ అండి. ఇది మనకి ప్యూర్ దుప్పటా అనమాట ఇది. ఇక బోర్డర్ లో హెవీ వర్క్ అనేది ఇచ్చేసాడు. బ్యాక్ సైడ్ మనకి ఈ విధంగా షేప్ రావడం కోసం can can కూడా ఇచ్చేసాడు మేడం. ఇందులో మనకి 4 సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి, M, L, XL, 2XL. ఇదిగోండి, మ్యానిక్విన్ కి వేసినటువంటి సైజ్ తో 4 సైజెస్ అనేది మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. 1090. సాఫ్ట్ డోలా ఫ్యాబ్రిక్ తో క్రియేషన్ చేసినటువంటి గొల్లబామ ప్యాటర్న్ అండి. ఫ్రీ సైజు, మనకి సైజ్ అనేది ఇది ఫ్రీ సైజ్ వస్తుంది. 2500కి 1+1 ఆఫరు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఈ విధంగా చూసారు కదా, మనకి సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ తోనే మనకి ఇవ్వడం జరిగింది. ఇంకా దుప్పటా కూడా నేను ప్రతిదీ ఓపెన్ చేయను, స్టార్టింగ్ లో ఇంట్రడక్షన్ లో ఓపెన్ చేశాను కదా, ఆ విధంగా ఉంటుంది. పెద్దదైతే వచ్చేస్తుంది మనకి. ఓని కూడా మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు, చాలా బాగుంటుంది మేడం. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా మనకి చాలా స్మూత్ గా ఉంటుంది. సైజ్ కూడా చూడండి, ప్యాటర్న్ చాలా బాగుంటుంది. వీటిలో కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి, చూసేద్దాము. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా మేడం. డిసెంబర్ పువ్వు కలర్ అంటారు కదా, చాలా బాగుంటుంది మేడం. ఇది దీనికి సంబంధించినటువంటి ఓనీ కూడా ఈ విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనేది వచ్చేసింది. గొల్లబామ ప్యాటర్న్, గోల్డ్ కలర్ కాంబినేషన్ తో వచ్చినటువంటి ప్యాటర్న్ అండి. చూసారు కదా, ఇక్కడ యూజ్ చేస్తున్నటువంటి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మల్టిపుల్ కలర్స్ యూజ్ చేయడం వల్ల మనకి హాఫ్ సారీకి గెటప్ మారిపోయింది. బ్యాక్ సైడ్ కామన్ గా మనకి లైనింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసారు కదా, మనకి ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. ఇక దీనికి సంబంధించినటువంటి ఓనీ కనుక చూసినట్టయితే, ఓనీ ఓపెన్ చేయనని చెప్పాను కానీ ఎక్స్ట్రాడినరీగా ఉందండి, అందుకే ఓపెన్ చేస్తున్నాను. అంటే మిగిలినవి బాగాలేదని కాదండి, కొద్దిగా ఇది సోబర్ టేస్ట్ గా ఉంటుంది. లైట్ కలర్, గోల్డ్ కలర్ మనకి పార్టీ వేర్ గా కూడా చాలా బాగుంటుంది. 2500 1+1 ఆఫర్. ఇంకా 2 కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. Pink colour combination.
గొల్లబామ ప్యాటర్న్ లోనే మనకి పింక్ కలరు. ఈ గొల్లబామ ప్యాటర్న్ లో కూడా స్మాల్ చేంజెస్ తో కొద్ది ప్యాటర్న్ అనేది మనకి కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ వ్యూ చూస్తే అన్ని కూడా ఒకేలా ఉంటాయి. కొద్దిగా ప్యాటర్న్ అయితే కొద్దిగా చేంజ్ అవుతుందండి. ఇంతకు మునుపు మనం గోల్డ్ చూసాము, అది డార్క్ గోల్డ్. ఇదైతే కొద్దిగా దాని మీద కూడా లైట్ గోల్డ్ అనేది వచ్చేసింది. చూడండి, గొల్లమామ ప్యాటర్న్ ప్యాటర్న్ మారింది చూడండి. మనకి ఇంతగా కింద చూపించిన దానికి ఇక్కడికి ప్యాటర్న్ మారింది. ఇక్కడ ప్రింట్ అనేది సెల్ఫ్ ప్రింట్ ఇచ్చేస్తాడు. అలాగే మనకి ఓనీ కూడా ఈ విధంగా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసినా లేదా సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ లో సెండ్ చేసినా మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. All over India shipping ఉంది. సిఓడి ఆప్షన్ ఉంది. 5000 అబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా ఉంటుంది మేడం. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టు మనం చేసే ఆఫర్ వీడియోలు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.